గుడ్ మార్నింగ్ ఇక్కడ మనం ఒక వీడియో సేకరిస్తున్నాం ఇది కామారెడ్డి జిల్లాలో ఉన్నాం మనము రైట్ ఇక్కడ కూర్చున్న పేషెంట్ ఆల్రెడీ ఆయన పేరు తెలుసుకుందాం మీ పేరు సార్ తిరుపతి రైట్ సార్ పేరు తిరుపతి మేడం మీ పేరు లత ఇక ఇక్కడ కూర్చున్న మన లీడర్ తిరుపతి సార్ ఈ ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది సిస్టర్ ఏం జరిగింది అసలు మాకు గ్యారంటీ ఇయ్యలేదు సార్ హాస్పిటల్ పోతే త్రీ డేస్ ఆయనకి త్రీ మంత్ త్రీ డేస్ అయితే ఏమో మేము కూడా ట్రీట్మెంట్ ఏం లేదు ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు సార్ ఇక ఒకసారి అయితే చూద్దామని హైదరాబాద్ కూడా తీసుకెళ్ళిన నిమ్స్ లో రెండు టూ డేస్ ఉన్నాము అక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా ఏ ట్రీట్మెంట్ ఏం చేయలేదు సరే దేవుడు ఉన్నాడు ఎట్లయితే అట్లా అవుతుందని చెప్పి ఇంటికి తీసుకొచ్చినట్టారు ఇంటి దగ్గర ఒక టూ డేస్ ఉన్నాము టూ డేస్ ఉన్న తర్వాత చర్చికి పోయినాము చర్చికి పోతే అక్కడ అక్క పరిచయం అయింది పరిచయం అయిన తర్వాత బెస్ట్ వాడాలి వెస్టేజ్ మందులు వాడితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటది అని చెప్పి మాకు చెప్పింది సార్ అప్పుడే వెంటనే సార్కు ఫోన్ చేసిన ఫోన్ చేస్తే సార్ ఇట్లా ఇట్లా పరిస్థితి ఇన్ని లక్షలు మేము ఖర్చు పెట్టినాం లాస్ట్ స్టేజ్ ఉన్నాం సార్ మరి మరి ఈ మందులు వాడితే క్యూర్ అయితే అక్క చెప్తుంది ఎట్లా సార్ అని అంటే దానికి సొల్యూషన్ చెప్పిండు సార్ ఈ మందులు అయితే చూడండి ఇది దీంతో ఏమైనా ప్రాబ్లం వస్తే నేనున్నా అని చెప్పిండు సార్ అయితే ఈ మందులు వాడితే మాకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాట్లాడేవాడా ఇప్పుడు తింటున్నాడా నేను అడుగుతా తిరుపతి సార్ తింటున్నారా తింటున్నారా మాటలు వస్తున్నాయా వినబడుతుందా రైట్ బ్రహ్మాండమైన రిజల్ట్ ఇక్కడ సార్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడు సార్ మీ తమ్ముడు బాగున్నాడు బాగున్నాడు సార్ ఇప్పటికైతే ఇంతకు ముందు హాస్పిటల్ అక్కడెక్కడ తిరిగినాము చాలు ఎక్కడైనా కానీ ఇంటికి పంపించారు కానీ ఇక్కడ రిజల్ట్ ఏంటంటే రిజల్ట్ అక్క చర్చ్ లో రమ్మంటే మేము ఆకుపోయినాం తిరుపతి సార్తో పరిచయం చేపించి ఈ మందులు వాడు అని తిరుపతి సార్ చెప్పిండు ఈ మందులు వాడుతుంది రిజల్ట్ అయితే వెళ్ళింది ఇప్పుడు ఓకేనా ఇది వాడిపోయచ్చా వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు వాడిపోయండి మీరు కూడా ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పండి సరే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇంకొకటి ఏంటంటే ఇవి తీసుకున్నాం కదా తీసుకున్న తర్వాత సార్ పరిస్థితి ఏంటంటే వాటర్ ఒక స్పూన్ తో పాలతోనే ఇవి ఇవి అన్ని వాడిపించారు ఎందుకంటే ఇవి స్పూన్ తో వాడే క్యాప్సూల్ వేసుకోవడం చాలా కష్టపడి ఇప్పుడు ఏంటంటే ఇవి వేసుకోవడంటే నేను చెప్పిన ఏంటంటే ఇవి తీసేసి పాలలో కలిపేసి తరిపోయని చెప్పాను జస్ట్ త్రీ డేస్ లోనే ఇడ్లీ తిన్నారు చెప్పండి చెప్పండి తర్వాత అన్నం ఇప్పుడు డైలీ అన్నమే పెడుతున్నాయి సార్ వేరే ఫ్రూట్స్ బ్రిడ్జ్ ఏమి పెడతలేవు రెండు పూటలు అన్నం పెడుతున్న పాలు బ్రెడ్ ఇస్తున్నా ప్రొద్దున సాయంత్రం మెడిసిన్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాయి సార్ మేము తిరగకుండా సరిగా మెడిసిన్స్ మాత్రం కంపల్సరీ వాడు రైట్ రైట్ మంచిదమ్మా అమ్మ మీరేం అవుతారు మరదా నిజంగానే మీరు మీరు అట్లా వాళ్ళు మాట్లాడింది నిజమేనా రైట్ మీరేం అవుతారమ్మా అత్తమ్మ అవుతావా చూసావా మీ అల్లుడి పరిస్థితి ఎలా ఉండే అవునా

ఎడొస్తావా ఎడవకు ఎడవకు ఈడియదు తీస్తున్నా నేను ఓకే ఎడవకు ఓకే ఎడవకు ఓకేనా ఎడవకు ఓకేనా ఎడవద్దు ఓకేనా బాగా అయినావు కదా నువ్వు నువ్వు బాగా అన్నం అంటే ఎడవద్దు ఎడవద్దు బాగా అయినావు ఓకే రైట్ ఇక్కడ ఈ సిస్టర్ మీరు ఇక్కండి అమ్మా మీ అమ్మా మీ మరిదా ఓకే ఓకే ఎలా ఉన్నాడమ్మా ప్రస్థితి బాగున్నాడా రైట్ అవునా రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు సిస్టర్ వాళ్ళను పరిచయం చేసింది వేస్టేజ్ ప్రోడక్ట్ దమ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి వాడితే ఖచ్చితంగా ఆరోగ్యం ఉంటుంది విశ్వసించండి మా ప్రోడక్ట్ ను నాలుగు పరిచయం చేయండి సార్ పరిస్థితి నేను చూడలే ఎలా ఉన్నాడని నేను చూడలే కానీ చూస్తూ ఫోన్లోనే ఏంటంటే నేను సిస్టర్కి ఏం చెప్పానంటే అక్క ఎన్ని రోజులు అవుతుంది అంటే పదిహేను నుంచి ఇరవై రోజులు ఇట్లా అవుతుంది ప్రాబ్లం దాని తర్వాత నేను ఏం చెప్పానంటే నేను కూడా ఫస్ట్ ఏం చెప్పాను తెలుసా సార్ సరే ఎంతో ఎన్నో హాస్పిటల్లో తిరిగారు కదా ఒక ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు మనకు రిజల్ట్ వస్తుంది వస్తే ఓకే లేదంటే ఏంటంటే హాస్పిటల్లో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు కదా మాడి చూడండి అని చెప్పేసి ఇచ్చాను జస్ట్ వన్ వీక్ లో ఇట్లా ఉన్నారు సార్ ఓకే ఇప్పుడు ఎంత పదిహేను రోజులు అవుతుంది కదా పదిహేను రోజులు అవుతుంది సార్ పరిస్థితి ఇట్లా చూశాం మాట్లాడుతున్నా ఇంకొక నెల తర్వాత ఆయన నడవడం కూడా సూపర్ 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 రైట్ ఇంకో మాట ఏంటంటే మా ఎండి గారు ఒక మాట చెప్తాడు మన ప్రొడక్ట్ ఎవరికైనా ఇవ్వండి మీరు ఏం మాట్లాడకండి ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తుంది ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తుంది అనేది ఎండి గారు ఎప్పుడో దీని గురించి రెండు వేల నాలుగులోనే కలగన్నాడు ఆయన మంచి ఆలోచనలే మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది రైట్ ఇంకా మన ఎండి గారు ఆరోగ్యంగా ఉండి మనలాంటి వాళ్ళకు అనేకులకు ఆరోగ్యం ఇచ్చేలాగా మనం అందరము ఖచ్చితంగా ఆయనకు రుణపడి ఉంటూ ఆయన గురించి మనం ప్రేర్ చేయవలసిన బాధ్యత ఉంది యూ